Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 933 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కాకాసాహెబ్ గారు కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకొని అత్తయ్య అన్నపూర్ణ అని పిలవగా వెంటనే భార్య అన్నపూర్ణ ఇంట్లోంచి బయటకు చేరుకుంటుంది. వెంటనే అతను, ఎలా ఉన్నావు, ఇక్కడ ఏదైనా అసౌకర్యంగా ఉందా, బాగున్నావా అని అడగ్గా వెంటనే ఆమె, హా అంతా బాగానే ఉంది, కానీ నేనే మీకు దూరంగా ఉండాలనుకోవడం లేదండి అనగా అలా మాట్లాడుతూ ఉండే సమయానికి లోపల నుంచి శ్రద్ధ గారు చేరుకొని, ఏమిటి విషయం అంటే నీవు తప్పు తెలుసుకొని వచ్చావన్నమాట, మొత్తానికి నీ తప్పు నీకు తెలిసి వచ్చింది, అందుకే ఈ విషయం మాట్లాడడానికి వచ్చావు అవునా అనగా వెంటనే అతను, చూడండి అత్తయ్య, నేను ఎటువంటి తప్పు చేయడం లేదు, అలాగే నేను తప్పు చేస్తున్నాననే భావన నా మనసులో ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు వెంటనే ఆ క్షణం నేను ఆ నిర్ణయాన్ని తీసుకోవడం ఆపేస్తాను. నేను ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అంటే రేపు భూమి పూజ మొదలు పెట్టబోతున్నాను కాబట్టి ఆ విషయాన్ని మీతో అలాగే అన్నపూర్ణతో చర్చించడం కోసం వచ్చాను. ఇక్కడ నేను కొంత భూమిని కొనుగోలు చేశాను. ఈ షిరిడి గ్రామంలో ఒక ఇంటి నిర్మాణం చేపట్టబోతున్నాను. కొంత మన కోసం, అలాగే మిగతా స్థలంలో నేను అతిథి భవనం నిర్మించాలనేది నా యొక్క నిర్ణయం అనగా వెంటనే శ్రద్ధ గారు, అంటే ఇప్పుడు నీవు చాలా పెద్దవాడివైపోయావు, నీవు నా యొక్క అభిప్రాయం కూడా తెలుసుకోకుండా నీవు నిర్ణయాలు కూడా తీసేసుకుంటున్నావు అనమాట. ఇప్పటి వరకు నా అనుమతి లేనిదే నీవు ఎటువంటి నిర్ణయం తీసుకునేవాడివి కాదు, అటువంటిది ఈ రోజున మొత్తం నిర్ణయం నువ్వే తీసుకొని అభిప్రాయం చెప్పడానికి వచ్చావా అని అడుగుతారు. వెంటనే అతను, చూడండి అత్తయ్య, నేను ఇప్పటికీ కూడా మీ మాటకి కట్టుబడి ఉంటాను, కానీ ఇప్పుడు నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో అది సరి అయినదని నా మనసుకి అనిపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా మీరు రేపెప్పుడో అయినా ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం సరి అయినదే అని మీరు కూడా నాతో పాటు ఏకీభవిస్తారని నా మనసుకి అనిపిస్తుంది. నేను ఒకటే తీసుకున్నాను నిర్ణయం, ఇక్కడ ఏది ఏమైనా కూడా ఈ షిరిడి గ్రామ భూమిలో నేను నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను. రేపు నేను ఖచ్చితంగా భూమి పూజని మొదలు పెట్టడం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని అలాగే అన్నపూర్ణాన్ని కలిసి ఈ విషయం చెప్పాలనేది నా అభిప్రాయం, అందుకే వచ్చాను అనగా వెంటనే ఆమె, నేను రావడం లేదు, నాకు ఏమాత్రం ఇష్టం లేదు, నీవు ఈ షిరిడి గ్రామంలో భూమి నాకు చెప్పకుండా కొనుగోలు చేశావు, ఒకటి మాత్రం నిజం, నీవు ఈ షిరిడి గ్రామం వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయావు, ఇక్కడ డబ్బుని అలాగే నీ సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తున్నావని నా మనసుకి అనిపిస్తుంది. నీకు అసలు ఈ విషయం తెలియడం లేదా? ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఇప్పటి వరకు నీవు సరైన మార్గంలో ఉన్నవాడివి ఈ రోజున ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణం ఏమిటి? అసలు విషయం మర్చిపోయినట్టుగా ఉన్నావు. మరో 10 రోజుల్లో నీ కుమారుడి ఉపనయనం ఉంది. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. నీవు అదేమీ గుర్తుపెట్టుకోకుండా ఇక్కడ మరలా నీవు కార్యక్రమం జరిపిస్తూ ఉంటే ఎంత డబ్బు వృధా అయిపోతుంది. నీవు అతిథి భవనం కోసం వృధా చేసే సమయంలో నీ కుమారుడి కోసం కొంత సమయం కేటాయించవచ్చు అని మాట్లాడగా వెంటనే అతను, చూడండి, నేను ఏ విషయాలు మర్చిపోలేదు, నాకు అన్ని విషయాలు గుర్తున్నాయి. రేపు భూమి పూజ పూర్తయిన వెంటనే ఇక్కడ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. నిర్మాణం అలా మనం ప్లాన్ ఇస్తే వాళ్ళే చేస్తూ ఉంటారు. ఇక్కడ మనతో ఎటువంటి పని ఉండదు. ఆ తర్వాత నేను మన అబ్బాయి ఉపనయన కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటాను. మీరేమీ కంగారు పడవద్దు. కాకపోతే నేను చేసే పనికి మీరు కొంచెం మద్దతు ఇవ్వండి చాలు. దయచేసి మీరు సంతోషంగా నాతో పాటు రేపు ఆ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే నేను ఇంకా ఆనందిస్తాను అనగా వెంటనే ఆమె నిరాశగా అలా ఏమీ మాట్లాడకుండా ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. వెంటనే భార్య అన్నపూర్ణ, ఏమండి అత్తయ్య అలా అన్నారని మీరేమీ బాధపడవద్దు. నేను మీ వెనువంటనే ఉంటాను. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని నేను ఏకీభవిస్తాను. మీకు జీవితాంతం తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాను అనగా వెంటనే అతను, చూడు, నేను ఆమెకు కూడా అంతా మంచి చేస్తున్నా అనే విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. వీలైతే నీవు ఆమెతో మాట్లాడి రేపు ఆ భూమి పూజకు తీసుకువచ్చే ప్రయత్నం చెయ్యి అని అడుగుతారు. వెంటనే అన్నపూర్ణ, నేను నా ప్రయత్నం చేస్తానండి. ఇక రావడం రాకపోవడం ఆమె ఇష్టం. ఆమె ఇప్పటికే కొంచెం కోపంగా ఉన్నారు కాబట్టి ఆమె కోపానికి ఇప్పుడు మనం ఎటువంటి విధంగానూ పరిష్కారం వెతకలేము, అలాగే నచ్చజెప్పలేము ఇక్కడ ఉన్నంత వరకు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒకసారి కూర్చోపెట్టి మాట్లాడే ప్రయత్నం చేద్దాము, ఆ తర్వాత ఆమెలో మార్పు రావచ్చు అనగా వెంటనే అలా కాకాసాహెబ్, హా నీవు చెప్పింది కూడా నిజమే. రేపు భూమి పూజ పూర్తయిన వెంటనే మనం వీలైనంత త్వరగా మనం ముంబై చేరుకొని ఆమెతో మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేద్దాం. సరే అయితే ఇక నేను వెళ్ళి వస్తాను, నాకు అక్కడ చూసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి అని బయలుదేరబోతూ, మర్చిపోయాను అసలు విషయం. ఇదిగో నేను కొనుగోలు చేసిన భూమికి సంబంధించిన పత్రాలు. నేను బయట సత్రంలో ఉంటున్నాను కాబట్టి వీటిని నాతో పాటు ఉంచుకోవడం అంత శ్రేయస్కరం కాదు. నీవు వీటిని చాలా జాగ్రత్తగా నీతో పాటు ఉంచుకొని రేపు కార్యక్రమానికి జాగ్రత్తగా తీసుకొనిరా. ఇవి ఉన్నప్పుడు మాత్రమే భూమి పూజని మనం చక్కగా నిర్వహించగలుగుతాము అనగా వెంటనే ఆమె అలాగే అండి, రేపు నేను తీసుకువస్తాను అని వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటున్న సంభాషణని కులకర్ణి సర్కార్ అలా ఇంటి మిద్దె మీద ఉండి వింటాడు. వెంటనే మనసులో ఇప్పుడు నా పని చాలా సులభం కాబోతుంది, నేను ఒక మంచి పథకం ఆలోచించి ఈ భూమి పూజ ఆపేసే పనిలో నిమగ్నమవుతాను అని మనసులో అభిప్రాయపడి సంతోషపడుతూ ఉంటాడు. కొంత సమయానికి కులకర్ణి సర్కార్ ఇంట్లోనికి చేరుకుని, శ్రద్ధాజీ, నేను ఏదైతే జరుగుతుందని అభిప్రాయపడ్డానో అది ఇక జరుగుతుందనే విషయం అర్థమైపోయింది. కాకాసాహెబ్ ఆ బైరాగి చేతుల్లో ఇరక్కపోయాడు. ఇతను ఇప్పుడు ఆ బైరాగి చెప్పినట్టుగానే ఆడడం మొదలు పెడతాడు. ఇక మీ మాటలకి విలువ ఉండదు. ఈ గ్రామంలో అతను మీకు చెప్పపెట్టకుండా ఇప్పుడు నేలని ఇప్పుడు కొనుగోలు చేశాడు. అలాగే ఆ తర్వాత ఇక్కడ స్థలంలోనే అతను ఒక ఇంటి నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాడు, అతిథి నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాడు. ఇదంతా అతని డబ్బంతా ఇక్కడ వినియోగించుతున్నాడు. ఇకపోతే ఇంతకు ముందు వరకు మీ అనుమతి లేనిదే అతను కనీసం చిన్న నిర్ణయం కూడా తీసుకునేవాడు కాదు. ఇప్పుడు ఆ బైరాగి మాటలకి కట్టుబడి మీకు చెప్పకుండానే నిర్ణయాలు తీసుకునే అంత పెద్దవాడు అయిపోయాడు. ఇకపోతే కొద్ది రోజులు మీరు ఇలాగే వదిలేసినట్టయితే కాకాసాహెబ్ దగ్గర ఉన్న డబ్బునంతా తర్వాత పంచిపెట్టే ప్రయత్నం చేస్తాడు కూడాను అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే ఆమె నేనెందుకు అలా జరగనిస్తాను అని కోపంగా అంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, కాకాసాహెబ్ ఈ షిరిడి గ్రామం వచ్చిన తర్వాత ఏవైతే పనులు చేశాడో వాటిని మీరేమైనా ఆపగలిగారా? అసలు అతను నిర్ణయాలు తీసుకునే ముందు మీతో ఏమైనా చెప్పాడా? లేదు కదా. కాకాసాహెబ్ ధనవంతుడు కాబట్టి ఆ బైరాగి అతన్ని హక్కున చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే అతని చేతనే తన భక్తులకి ఇక్కడ అతిథి నిర్మాణాన్ని చేపట్టిస్తున్నాడు. ఇక రానున్న కాలంలో ఇలా ఎన్ని చేస్తాడో, ఇక కాకా డబ్బుని ఈ భూమి మీద ఎంత పెట్టిస్తాడో ఇలా చెప్పుకుంటూ పోతే ఇక చెప్పనవసరం లేదు. ఒకవేళ అతని యొక్క ఆస్తి తరిగిపోవచ్చు కూడాను. ఆ బైరాగి తన సొంత అవసరాలకి ఈ డబ్బును వినియోగించుకోవచ్చు కూడాను. ఇలా అన్ని విధాలుగా కాకా డబ్బును వినియోగించడం మొదలు పెట్టాడంటే అప్పుడు మీ మేనల్లుడు మీ చెయ్యి దాటిపోతాడు. అలాగే వారి పిల్లలకి కూడా ఇబ్బంది అవుతుంది. నేను చెప్పేది ఇక జాగ్రత్తగా ఆలోచించండి. మీరు ఇప్పుడు గనక ఆపే ప్రయత్నం చేయకపోయినట్టయితే తర్వాత రోజులు మీకు కఠినంగా మారవచ్చు. మీరు ఎంత పవర్ఫుల్లో మీకు తెలిసిన విషయమే. అటువంటి మీరే చెప్తే ఇప్పుడు కాకా వినలేదు అంటే ఇక తర్వాత నిర్ణయం మీదే. మీరు మీ సోదరుడికి చనిపోయే ముందు మాట ఇచ్చారు, మేనల్లుడి బాధ్యత నేను తీసుకున్నాను, నా మేనల్లుడికి నేను అంత దగ్గరుండి చేస్తాను అని. కానీ మీ మేనల్లుడు ఇప్పుడు మీకు చెప్ప పెట్టకుండా నిర్ణయాలు తీసుకునే అంత పెద్దవాడైపోయాడు అని రెచ్చగొడుతూ మాట్లాడతారు. వెంటనే ఆమె, ఇప్పుడు నేను మాత్రం ఏం చేయగలను, వాడు కూడా పెద్దవాడు, వాడికి వివాహం అయిపోయింది, వాడు తన పిల్లల గురించి తన కుటుంబం గురించి బాధ్యతలు చేపట్టగలిగే అంత స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు నేను ఏం చెప్పి ఏం ఉపయోగం? నేను ఇప్పుడు అంత మాట్లాడినప్పటికీ కూడాను రేపు జరగబోయే భూమి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితిలో ఆపేది లేదు అని నాతో కటాకట్నంగా చెప్పేసి వెళ్ళిపోయాడు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా నేను దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే ఇప్పుడు ఆ బైరాగి రేపు ఆ భూమి పూజని దగ్గరుండి చేపిస్తాడు. ఆ భూమి పూజ జరగకుండా మీరు ఆపే ప్రయత్నం చేసినట్టయితే మీరు ఖచ్చితంగా విజయాన్ని అందుకున్న వాళ్ళు అవుతారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ లేకపోయినట్టయితే ఖచ్చితంగా భూమి పూజ కార్యక్రమం ఆగిపోతుంది. ఆ తర్వాత నిర్మాణ కార్యక్రమం కూడా ఆగిపోతుంది. ఒకవేళ రేపు గనక భూమి పూజ జరిగింది అంటే ఆ తర్వాత కాకాసాహెబ్ ధనమంతా లూటీ అయిపోయినట్టే. ఇక మీ చేతుల్లో ఏమీ ఉండదు. బాగా ఆలోచించి తీసుకోండి నిర్ణయం. ఇప్పుడు ఏదైనా మీరు తీసుకునే నిర్ణయానుసారమే ఇక కాకా జీవితం ఆధారపడి ఉంటుంది అనగా వెంటనే ఆమె, హా ఇప్పుడు ఏం చేయాలి అనేది నాకు అర్థమైంది. రేపు ఆ భూమి పూజ కార్యక్రమానికి ఇక పేపర్స్ వెళ్ళే ప్రసక్తే లేదు అని అంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో హరి ఓం హరి ఓం, ఇక శ్రద్ధ గారిని నేను నా ఆధీనంలో ఉంచుకున్నాను, నేను ఈమెని రెచ్చగొట్టాను, ఇక ఈమె ఖచ్చితంగా రేపు భూమి పూజ జరగకుండా ఆ కాగితాల పత్రాలని జాగ్రత్తగా తీసి భద్రపరుస్తుంది, ఇక నా పని సులభమైపోతుంది అని మనసులో అనుకొని వెంటనే చూడండి, మీరు వీలైనంత వరకు మీ యొక్క మేనల్లుడిని జాగ్రత్తగా సంరక్షించుకోవడం మీ బాధ్యత అవుతుంది అని అలా హెచ్చరిస్తూ మాట్లాడతాడు కులకర్ణి సర్కార్. మరుసటి రోజు భూమి పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంతలో మహల్సాపతి గారు భూమి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా వచ్చిందా లేదా అని అలా చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అలా కాకాసాహెబ్ ఇంకా అన్నపూర్ణ కూడా రానేలేదు అని అలా ఎదురు చూస్తూ ఉండగా ఆమె ఎదురుగా నడుచుకొని రావడం కనిపిస్తూ ఉంటుంది. కేవలం ఆమె మాత్రమే కనిపించడంతో చూస్తుంటే అత్తయ్యకి కోపం తగ్గినట్టుగా లేదు, ఆమె రావడం లేదే అని బాధగా ఆలోచిస్తూ ఉండగా అలా కొద్ది నిమిషాల్లోనే వెనకగా ఆమె కులకర్ణి సర్కార్ సంతాపంతా నడుచుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే అతను చాలా సంతోషిస్తూ, పోనీలే అత్తయ్యకి కనీసం కొంచెమైనా కోపం తగ్గినట్టుగా ఉంది, ఆమె కూడా ఇప్పుడు ఈ భూమి పూజకి వస్తున్నారు అని అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలో అందరూ అక్కడికి చేరుకుంటారు.
వెంటనే కాకాసాహెబ్ చాలా సంతోషంగా, అత్తయ్య మీరు ఈ భూమి పూజ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీకు నా మీద కొంచెం కోపం తగ్గింది అని నా అభిప్రాయం అనగా వెంటనే ఆమె, చూడు నేను ఇక్కడ జరుగుతున్న భూమి పూజకు వచ్చానని నీవు సంబరపడవలసిన అవసరం అయితే లేదు, నాకు ఇది ఏమాత్రం ఇష్టం లేదు, కానీ నేను నా మేనల్లుడి యొక్క సంతోషం కోసం ఇక్కడికి వచ్చాను. నీవు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది నాకు నచ్చలేదు. ఇకపోతే నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు ఏమిటి అనేది జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత. ఈ యొక్క కార్యక్రమం పూర్తవగానే మనం ఇక ముంబై ఇంటికి బయలుదేరాల్సిన సమయం ఆసన్నం అవ్వబోతుంది, గుర్తుపెట్టుకో అని హెచ్చరిస్తూ మాట్లాడుతుంది. వెంటనే అతను అలాగే మీరు చెప్పినట్టుగానే బయలుదేరదాము అని అలా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో మహల్సాపతి గారు, సాయి దాదాపు అందరూ వచ్చేశారు కాబట్టి ఇక భూమి పూజ కార్యక్రమాన్ని మొదలు పెడదామా అని అడుగుతారు. అలాగే అని అలా కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి భూమి పూజ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోయే ముందు ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని షరతులు ఉన్నాయి. వాటిని నేను ఈ గ్రామ అధికారిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి కాకాసాహెబ్జీ మీ మీద నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి. మీరు చాలా గొప్ప వ్యక్తి, మీకు అన్ని విషయాలు తెలుసు. కాకపోతే నేను ఈ గ్రామానికి అధిపతిగా నాకు కూడా బాధ్యత ఉంటుంది కదా. మీరు ఏదైనా నిర్మాణం చేపట్టే ముందు దానికి సంబంధించిన పత్రాలు అలాగే వాటికి ఏమేమి అనుమతులు ఉన్నాయి అనే విషయాలన్నింటినీ నేను కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆ యొక్క డాక్యుమెంట్స్ని నాకు చూపించినట్టయితే మీరు ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి అర్హులో కాదో నేను నిర్ధారించే ప్రయత్నం చేస్తాను. అందరిలోనూ నేను ఆ డాక్యుమెంట్స్ ఒకసారి చదవాలనుకుంటున్నాను, ఒకసారి ఇవ్వండి అనగా వెంటనే అతను, చూడండి నేను కూడా లా చదివాను, నేను ఆ డాక్యుమెంట్స్ని పూర్తిగా క్షుణ్ణంగా చదివి వాటిని నేను సొంతం చేసుకున్నాను, ఇక ఎవరు చదవాల్సిన అవసరం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఒప్పుకుంటాను, మీరు గొప్పవారు, మీరు లా చదివారు, కానీ ఈ గ్రామానికి అధిపతిగా నా బాధ్యత నేను నిర్వహించాల్సి ఉంటుంది కదా, అందుకే నేను ఒకసారి ఇవ్వమని అడుగుతున్నాను, అందులో పొరపాటేమో ఉంది. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఈ గ్రామానికి అధిపతిగా నాకు ఇచ్చిన బాధ్యత, ఈ గ్రామంలో ఎవరైనా భూమి కొనుగోలు చేస్తున్నా, ఎవరైనా నిర్మాణం చేపడుతున్నా, అమ్ముతున్నా అవన్నీ నన్ను చూడమని చెప్పారు కాబట్టి వాటి యొక్క పత్రాలని క్షుణ్ణంగా చూడడం నా మీద బాధ్యతగా ఉంటుంది. కాబట్టి ఆ డాక్యుమెంట్స్ని మీరు ఒకసారి ఇచ్చినట్టయితే నేను వెరిఫై చేసి సరిగా ఉందా లేదా అని నిర్ధారిస్తాను అని అంటారు. వెంటనే అతను సరే ఇస్తాను అని చెప్పి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని, అన్నపూర్ణ నేను నీకు నిన్న పత్రాలు ఇచ్చాను కదా, ఒకసారి వాటిని తీసి సర్కార్ గారికి ఇవ్వు అని అంటారు. వెంటనే ఆమె అలా సంచిలో చూడగా ఆ పత్రాలు కనిపించవు. వెంటనే ఆందోళన పడిపోతూ, ఏమండి ఈ పత్రాలు సంచిలో కనిపించడం లేదు అనగా వెంటనే అతను, ఏం మాట్లాడుతున్నావు, మరోసారి జాగ్రత్తగా చూడు అని ఆమెను హెచ్చరిస్తారు. ఆమె మరలా వెతకడం మొదలు పెడుతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.